హాయ్ అందరికీ నమస్తే, నేను మీ సమీరానండి. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ ఏంటంటే చికెన్ చిల్లీ చికెన్ రెసిపీతో వచ్చానండి. యాక్చువల్గా సంక్రాంతి రోజే ఇది అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. పిల్లలు హాలిడేస్ వలన ఇంట్లోనే ఉన్నారు కదా, అందరికీ తెలిసిన విషయమే ఫోన్ ఇవ్వరని పేరెంట్స్కి. నాకైతే ఫోన్ మళ్ళీ మండే రోజు అంటే ఈరోజు వచ్చిందండి. అందుకే ఈ రోజు నుంచి one by one videos upload అవుతాయండి. అక్క వాళ్ళు హాలిడేస్కి వచ్చారు కదా మా ఇంటికి, ఇద్దరు అక్క వాళ్ళు. ఏమేం వీడియోస్ షేర్ చేయాలనుకున్నాను అవన్నీ చేస్తాను ఫ్రెండ్స్. ఇది చికెన్ వీడియో, ఈరోజు రెసిపీ చూసేయండి.
నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియో చిల్లీ చికెన్ పిల్లలు అడుగుతున్నారని ప్రిపేర్ చేస్తున్నాము. దానికి కావాల్సిన ఐటమ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాం ఫ్రెండ్స్.
ఒక కిలో దాకా చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా టూ టైమ్స్ కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకున్న తర్వాత వేరే బౌల్లో వాటర్ లేకుండా తీసేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ దాకా సాల్ట్ వేసుకోవాలి. నాది చిన్న స్పూన్ కాబట్టి టూ టైమ్స్ అలా వేస్తుంటాను, మీరు రుచికి తగ్గట్టుగా వేసుకోండి. పెప్పర్ పౌడర్ వన్ స్పూన్ వేసాను. Two spoons two and half two two and half spoon chilli powder వేసాను. వేసి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకోవాలండి. ఇలాంటి రెసిపీస్లకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడాలి మనం. ఒక టూ స్పూన్ దాకా వెనిగర్ వేసాను. వేసేసి ఒక టూ స్పూన్ దాకా సోయా సాస్, ఒక టూ స్పూన్ దాకా సోయా సాస్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక టూ ఎగ్స్ బాగా బీట్ చేసుకొని కూడా వేసుకోవాలండి. ఈ ఎగ్ వల్లనే మంచికి మంచి టేస్ట్ వస్తుంది చికెన్కి. డీప్ ఫ్రై చేసిన తర్వాత ఎగ్ నుంచే మంచి టేస్ట్ వస్తుంది. అలానే ఒక three and half spoons మైదా వేసుకున్నాను. అలానే same quantity three and half spoons cornflour కూడా వేసుకుంటున్నాను. అలా వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి. అలా మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలండి. అలానే మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా ముక్కలకి పడతాయి. అలా పెట్టుకున్నట్లయితే డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి, అంటుకోకుండా ఉంటాయి. వెడల్పాటి ప్యాన్ పెట్టుకుంటే కూడా మరీ మంచిదండి.
వన్ వీక్ ఉన్నారండి అక్క వాళ్ళు. వచ్చిన రోజు నుంచి బాగా టైంపాస్, చాలా హ్యాపీగా ఉన్నాము. చూసారు కదా కేక్ కటింగ్ వీడియో కూడా వన్ కే ఫినిష్ అయిపోయింది. వాచ్ టైం కావాలండి. వాచ్ టైం కావాలంటే నాకు మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వాచ్ టైం కూడా ఉంటుంది టార్గెట్ మాకు యూట్యూబర్స్కి, న్యూ యూట్యూబర్స్కి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. అలా నాకు త్రీ టైమ్స్ దాకా అయ్యాయండి. చికెన్ పీసెస్ త్రీ టైమ్స్ అలా వేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి మంచిగా. మనం టిష్యూ పేపర్స్ ఉంటే వేసుకోవాలి, ఎక్స్ట్రా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నట్లుగా. మరొక కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒక ఫోర్ పచ్చిమిర్చి అలా చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కొంచెం దోరగా వేగితే సరిపోతుందండి, మళ్ళీ ఎక్కువ రోస్ట్ అవ్వనీయకూడదు. ఒక ఆనియన్ చిన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి, దాన్ని కూడా అందులో వేసేసుకొని ఆనియన్స్ కూడా కొంచెం అంటే కొంచెమే రోస్ట్ చేసుకోవాలి. కొంచెం సాల్టు, మరి కొంచెం పెప్పరు. స్పైసీ ఇష్టపడే వాళ్ళకి మంచి రెసిపీ అండి ఇది, ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మా పిల్లలైతే మామూలుగా గ్రేవీ లాంటివి చేస్తే ఇష్టపడరు అక్క పిల్లలు. ఒక స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. అలానే పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇవి లైట్గా అలా దోరగా వేగిపోతే చాలు, మరి మెత్తగా అవనవసరం లేదు. ఎందుకంటే మనం తినేటప్పుడు పంటి కింద పడితే క్రిస్పీగా ఉండాలి ఆనియన్స్, అందుకని లైట్గా అలా వేగిపోతే చాలు ఆయిల్లో. టమోటా కచప్ అండి, ఒక టూ స్పూన్స్ దాకా టమోటా కచప్. మనం రోస్ట్ చేసుకున్నాం కదా, అలానైనా తినచ్చండి. ఇలా కొంచెం మళ్ళీ కోటింగ్ లాగా చేస్తే చాలా జ్యూసీగా, యమ్మీగా, లోపల క్రిస్పీగా టేస్ట్ అయితే అదిరిపోయిందండి చిల్లీ చికెన్. మా పిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేశారు కూడా. అలా సోయా సాస్ టూ స్పూన్స్ వేసుకున్నాను, చిల్లీ సాస్ టూ స్పూన్స్ వేసుకున్నాను, టమోటా కెచప్ టూ స్పూన్స్ వేసుకున్నాను. ఈ త్రీ ఐటమ్స్ వేసుకొని వేసేసుకోవాలి అంతే. ఎంతో tasty tasty spicy chilli chicken ready అండి. టేస్ట్ ఎలా ఉందో మా పిల్లల్ని అడిగి చూద్దాం, వెళ్దాం పదండి. ఫోర్ మెంబర్స్కి సర్వ్ చేసేసాను. ఎలా ఉందో వీళ్ళ మాటల్లోనే చూడండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మరిన్ని వీడియోస్తో.
ఎలా ఉంది చిల్లీ Chicken?
Super.
అదుర్స్
Others
బాగుంది కదా?
అదుర్స్ hundred one ten.
look, taste, smell అన్నీ బాగున్నాయి.
enjoy.
Super.
Super.
ఎన్ని మార్కులు వేయచ్చు?
Restaurant త్వరలో రెస్టారెంట్ పెడతాను.
Nine point five out of ten.
Restaurant స్టైల్లో ఉందా?
చెప్పింది నేనే,
ఈమెనే చేసింది కూడా, పండునే చేసినది కూడా.
చేసింది నేనే, అది నేనే, క్రెడిట్ నాకే.
టేస్ట్ చూసినది వెదవలు.
ఎస్.